సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, కొన్ని ప్రాముఖ్యమైన ప్రకటనలు ఉన్నాయి. మీ ప్రార్థన సహాయాన్ని కోరి ఈ విషయాలు మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఏప్రిల్ నెల పదమూడు పద్నాలుగు తారీఖులో హైదరాబాద్ ఉప్పల్ మున్సిపల్ స్టేడియంలో మీటింగ్స్ ఉన్నాయి, ప్రార్థన చేయండి. అలాగే మచిలీపట్నంలో మీటింగ్స్ ఉన్నాయి, ప్రార్థన చేయండి. అలాగే ప్రభుచితమైతే సిరిసిల్ల ప్రాంతంలో మీటింగ్ ఏర్పాటు చేయాలని ఆశపడుతున్నాం ఏప్రిల్ చివరి వారంలో. అలాగే మే నెలలో అమలాపురంలో, మెదక్లో, విజయవాడలో మీటింగ్స్ ఉన్నాయి. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ఈ విషయాలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. సువార్త భారంతో అనేక పట్టణాల్లో, అనేక ప్రాంతాల్లో దేవుని వాక్యం అందించాలి, వేలాది కొలది ప్రజలను పరలోక రాజ్యం కొరకు ఆయత్తపరచాలనే ఆ దర్శనంతో మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ ప్రయాస వ్యర్థం కాకుండా ఆత్మల సంపాదన కొరకైన యత్నంగా ఈ ప్రయత్నాన్ని సఫలం చేయనట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ, ఈ దినం ఉదయకాల ప్రార్థన, అరుణోదయ ప్రార్థన యొక్క ప్రాముఖ్యత. నేను ప్రతిదినం అడిగేటప్పుడు, ఈరోజు ఉదయం ప్రార్థన చేసుకున్నారా? అరుణోదయపు ఆరాధన జరిగిందా? అరుణోదయపు దినాన మీ కంఠధ్వని దేవునికి వినిపించారా అని ప్రతిరోజు ఎందుకు అడుగుతానో తెలుసా? ఏ సమయంలో ప్రార్థన చేసినా దేవుడు వింటాడు, డౌ అనుమానమే లేదు. ఉదయం ప్రార్థన చేసినా వింటారు, మధ్యాహ్నం ప్రార్థన చేసినా వింటారు, సాయంత్రం ఏ సమయంలో ఆయనకి ప్రార్థన చేసినా ఆ మొర వింటాడు. అయితే ఈ ప్రార్థనలన్నిటిలో అరుణోదయ ప్రార్థన చాలా శక్తివంతమైనటువంటి ప్రార్థన. అన్నా, అరుణోదయ ప్రార్థన చేస్తే ఎందుకు అది అంత శక్తివంతమైన ప్రార్థన? అరుణోదయ ప్రార్థనలో మనకేం దొరుకుతుంది? ఆ పదంలోనే దివ్యమైన మాట ఉంది, అరుణోదయం. చెప్పండి, అరుణోదయ ప్రార్థన.
అరుణ ప్లస్ దయ. అరుణ అంటే సూర్యుడు. సూర్యుని దయ దొరికే సమయం అరుణోదయం. దేవుని దయ దొరికే సమయం ఉదయం. ఉదయం అరుణోదయం. దైవజనమ, అరుణోదయం లేచి ప్రార్థన చేయటాన్ని బట్టి దేవుని కృప, దేవుని దయ, ఆ దినమంతటి కావలసిన దేవుని కృపను, దేవుని దయను సర్వసమృద్ధిగా మనం పొందుకుంటాం. అందుకనే భక్తుడైన మోషే తొంభయో కీర్తనలో మాట్లాడుతూ ఇలా అంటాడు. ఎరిగిన వారు కింద రెఫరెన్స్ రాయండి. ఏమంటాడు? ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచు, అప్పుడు దినమెల్లా మేము ఉత్సహించి సంతోషించెదము అంటాడు. ఒకసారి చెప్పండి, ఉదయమున, ఎప్పుడు? ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచయ్యా, అప్పుడు ఆ దినమంతా ఉత్సహించి మేము సంతోషిస్తాము అంటాడు. ఉదయం తమ్ముడు, ఉదయం చెల్లి, ఎందుకు ఉదయకాల ప్రార్థన ఎంత విలువైనదంటే దేవుని దయ, దేవుని కృప దొరికే శ్రేష్టమైన సమయం ఉదయం. అంటే తతిమా సమయాల్లో దొరకదా అని కాదు. దేవుడు మందిరంలో ఉంటాడు అని అంటాం కదా, అంటే ప్రపంచమంతా దేవుడు ఉండడా? ఉంటాడు. కానీ మందిరపు ప్రభావం వేరు కదా. ఆ పొదలో మోషేతో దేవుడు ప్రత్యక్షమై మాట్లాడాడు. పొదలోనే దేవుడు ఉన్నాడా? ప్రపంచమంతా లేడా? ప్రపంచమంతా ఉన్నాడు, కానీ ఆ పొదలో మరెక్కువ మహిమతో దేవుడు ఉన్నారు కదా. అలాగే ఏ సమయంలో ప్రార్థన చేసినా కృప దొరుకుతుంది. విశేషంగా దేవుని కృప, దేవుని దయ దొరికే శ్రేష్టమైన సమయం అరుణోదయం. చెప్పండి చెప్పండి చెప్పండి, అరుణోదయం. ఉదయం లేవటంతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని కృప, దేవుని దయ సమృద్ధిగా నువ్వు పొందుకుంటావు. అన్నా, కృప ఏం చేస్తుంది? దేవుని దయ మన జీవితంలో ఏం చేస్తుంది? చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో అపోస్తుడైన పౌలు గారు యాకోబు ఏశావులను గూర్చి మాట్లాడుతూ ఓ చక్కటి మాట అంటారు. చూడండి, పన్నెండవ అధ్యాయం, ఎస్ పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనం.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు మొలచి చేదైన వేరు మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు నేను భయపడుచున్నాను అంటాడు. విన్నారా ఐలారా? మీరు దేవుని కృప పొందకుండా తప్పిపోతారేమోనని నేను భయపడుతున్నాను. అంటే నా భాషలో చెప్పాలంటే ఉదయకాల ప్రార్థనలో మీరు తప్పిపోతారేమో నేను భయపడుతున్నాను. ఉదయకాల ప్రార్థనలో తప్పిపోతే ఏం జరిగిద్దయ్యా? కృపను కోల్పోతావు. విన్నారా? కృప ఏం చేస్తుంది? చేదైన వేరు ఏది నీలో మొలవకుండా మొలిచే ప్రతి చేదైన వేరును విరవగలిగిన శక్తి, కత్తిరించగలిగిన శక్తి, అసలు ఆ వేరే మొలవకుండా నిన్ను భద్రపరచగలిగిన శక్తి దేవుని కృపలో దాగుంది. అంటే పాపమనే చేదు, అపవిత్రతనే చేదు. ఏశావు దేవుని కృప పొందలేదు గనుక చేదైన వేరు మొలవటాన్ని బట్టి కింద వచనాల్లో అంటాడు, వ్యభిచారికుడు అయ్యాడట. మీరు ఎరుగుదురు కదా, యాకోబు ఏశావు ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఒకేసారి పుట్టారు కవలలో. నలభయో సంవత్సరం వచ్చేసరికి ఏశావుకి మూడు వివాహాలై వ్యభిచారికుడయ్యాడు. నేనంట అన్నతో పాటే పుట్టాడు, అదే శరీరం, అదే తల్లిదండ్రుల పెంపకం, అదే ఇంటిలో ఎదిగాడు. యాకోబు ఉన్నాడు చూసారా, తనకు వివాహం అయ్యేటప్పటి వరకు ఎక్కడ కాలు జారకుండా ఒక పవిత్రుడిగా దేవుని కొరకు తాను బ్రతికాడు. మీకు తెలుసా, యాకోబుకు వివాహం అయ్యేటప్పటికీ డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయస్సు. చెప్పండి ఎంత? డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయస్సు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయస్సు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు ఎలాగో గతంలో చాలాసార్లు చెప్పాను, ఎరిగిన వారు కింద కామెంట్ బాక్స్లో రాయండి. డెబ్బై ఎనిమిదో సంవత్సరం వచ్చే వరకు యాకోబులో ఎక్కడ చేదని వేరు మొలవల. అంటే తర్వాత మొలిసిందని కాదు, తర్వాత కూడా మొలవలేదు. చేదైన వేరు ఏది మొలవకుండా యాకోబును ఒక పరిశుద్ధునిగా నిలిపింది ఏదో తెలుసా? తాను పొందుకున్న దేవుని కృప.
యాకోబు గుడారములో ఉండి దేవుని కృప కొరకు కనిపెట్టేవాడు. తమ్ముడు, ఉదయం లేవటంతో నువ్వు ప్రార్థన చేస్తే ఆ దినం నీ చూపులో చేదు లేకుండా, నీ నోటి మాటల్లో చేదైన మాటలు లేకుండా, నీ హృదయపు తలంపుల్లో చేదు లేకుండా నిన్నొక పవిత్రుడిగా కాపాడగలిగిన శక్తి దేవుని కృపలో దాగి ఉంది. అందుకనే అన్ని ప్రార్థనల కంటే అరుణోదయ ప్రార్థన చాలా శక్తివంతమైనది. రెండవది, ఆ కృప, ఆ దయ ఏం చేస్తుందో తెలుసా? అంటాడు కీర్తనకర్త. చూడండి, కీర్తనల గ్రంథం భక్తుడైన దావీదు గారు రాసినటువంటి కీర్తన, కీర్తనల గ్రంథం ఐదో కీర్తన, ఎస్ పన్నెండో చరణం, చివరి చరణం. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. విన్నారా? కృప, దయ ఇవన్నీ కొంచెం పర్యాయ పదాలు. ఏమంటాడు ఇక్కడ? కేడముతో కప్పినట్లు దయతో వారిని కప్పెదవు. డాలు వేరు, కేడం వేరు. అంటే కేడము అనేది షీల్డ్. శత్రు వేసే బాణాలు ఈ వ్యక్తికి తగలకుండా, శత్రు వినియోగించే ఆయుధాలు ఈ వ్యక్తికి తాకకుండా ఈ వ్యక్తిని ప్రొటెక్ట్ చేసేదేది? కేడము. ఒక సైనికుడిని కేడము ఎట్లా ప్రొటెక్ట్ చేస్తుందో ఒక విశ్వాసిని దేవుని దయ కాపాడుతుంది. నీ దయతో కప్పెదవు, కప్పెదవు. కోడి తన పిల్లలను రెక్కల చాటున కప్పినట్లు, గ్రద్ద తన పిల్లలను రెక్కల చాటున దాచినట్లు, అరుణోదయ ప్రార్థన చేసే ప్రతి బిడ్డను తన దయతో, తన కృపతో దేవుడు కప్పుతాడు. ఇరవై ఒక్కసార్లు దావీదు మీద సౌలు హత్యాయత్నం చేసినా దావీదు తప్పించబడటానికి కారణం ఏంటో తెలుసా? దావీదు చుట్టూతో ఒక షీల్డ్, ఒక కేడం ఉంది. ఆ షీల్డే దేవుని దయ. ఆమేన్. దేవుని కృప అతనికి కవచంలాగా ఉండటాన్ని బట్టి ఇరవై ఒక్కసార్లు సౌలు హత్యాయత్నం చేసిన దావీదును తాకలేకపోయింది. నేనంట, రాజు కంటే కృప గొప్పది కాదా? రాజు బలం కంటే దేవుని ఎస్ రాజు బలం కంటే దేవుని కృప కాపుదల మరి శ్రేష్టమైనది కాదా?
నేను అనుభవం కలిగిన దైవ సేవకుల దగ్గర పరిచర్య చేసే రోజుల్లో ఎప్పుడైనా ప్రయాణమే వెళ్ళేటప్పుడు ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగిందంటే, అంటే వెహికల్ కారు ఏదన్నా యాక్సిడెంట్ జరిగిందంటే, యాక్సిడెంట్ అన్న మాట వినటంతో ఆ పెద్దయ్య గారు ఏమనేవాళ్ళు తెలుసా? తమ్ముడు, ఈరోజు ఉదయకాలం అరుణోదయ ప్రార్థనకు లేచావా? అరుణోదయ ప్రార్థన చేసుకున్నావా అనేవాళ్ళు. సహజంగా వినేవాళ్ళకి యాక్సిడెంట్ అయిందంటే కారు ఏమైంది తమ్ముడా, లేకపోతే మీకేమైంది, మీకేమన్నా ఏమన్నా జరిగిందా అని అడగకుండా ఇది అడుగుతారేంటి అని వినే వాళ్ళకి ఆశ్చర్యం అనిపిస్తుంది. ఓ సందర్భంలో ఆ దైవజనుడు చెప్పారు, అరుణోదయం లేచి మనం ప్రార్థన చేస్తే ఆ దినమంతా దేవుని దయ రెక్కలుగా షీల్డ్గా మారి మనల్ని కాపాడుతుంది. విన్నారా దైవజనమా? అరుణోదయ ప్రార్థన ఎందుకు శక్తివంతమైనదంటే, ఉదయం లేచి ప్రార్థన చేసుకుంటావే ఒక పావు గంట ప్రార్థన, ఆ పావు గంట ప్రార్థన ఆ దినమంతా నువ్వు ప్రయాణమే వెళ్ళేటప్పుడు ఏ కీడు కలగకుండా, ఏ ప్రమాదం జరగకుండా, పని స్థలంలో కానీ, ప్రయాణంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఏ కీడు కలగకుండా చిన్న ప్రార్థన నీకు ఆయుష్ను పోస్తుంది. ఆమేన్. అందుకనే అరుణోదయ ప్రార్థన చాలా శక్తివంతమైన ప్రార్థన, దేవుని దయ దొరికేటువంటి ప్రార్థన. మూడో మాట చెప్పమంటారా? దేవుని కృప, దేవుని దయ ఏం చేస్తుందో అపోస్తులుడైన పౌలు గారిని అడిగితే అంటాడు, నాకు అనుగ్రహించిన కృప వ్యర్థం కాలేదు, నాకిచ్చిన కృపను నేను వ్యర్థం చేసుకోలేదు. ఆ కృప ఏం చేసిందో తెలుసా? వారందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడేటట్లుగా చేసింది అంటాడు. ఒకసారి చెప్పండి నాతో కలిసి, వారందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడేటట్లుగా, వారందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడ్డా. ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయ్యున్న దేవుని కృప. బిడ్డ, ఉదయం లేచి ఎందుకు దేవుని కృప కొరకు, దేవుని దయ కొరకు మనం కనిపెట్టాలో తెలుసా? ఆ కృపా దయను పొందుకుంటే ఆ దినమంతా ఉద్యోగం చేయటానికి కావలసిన శక్తి, పనిచేసుకోవటానికి కావలసిన ఆరోగ్యం, బలం, ఆ చురుకుదనం, చలాకితనం కృపలో నుంచి ఉత్పన్నమవుతుంది.
నీ తోటి ఉద్యోగస్తులు పడిన ప్రయాసం కంటే నీవెక్కువ ప్రయాసపడటానికి దేవుడు కృప చూపిస్తాడు. నీ తోటి సేవకులు కష్టపడి సేవ చేసిన దానికంటే నువ్వు మరెక్కువగా కష్టపడి సేవ చేయటానికి దేవుడు కృప చూపిస్తాడు. కృప పొందిన సేవకుడు అందరికంటే ఎక్కువ కష్టపడతాడు. ఓ గొడ్డు చాకిరి చేస్తాడు. గొడ్డు చాకిరి చేసినా అలసిపోయాను అనుకోడు, శరీరం బలహీనమైపోయింది అనుకోడు, అమ్మో నేను చాలా కష్టపడుతున్నాను అని ఫీల్ కాడు. ఎందుకో తెలుసా? ఆ కృప ఆవరించడాన్ని బట్టి అందరికంటే ఎక్కువ శ్రమ పడతాడు. కానీ శ్రమ శ్రమగా అతనికి తోచదు. ఉదయం అంతా చురుకుగా చలాకీగా నువ్వు పనిచేయాలంటే దేవుని కృపను పొందుకోవాలి. దేవుని కృప, ఆయన దయ దొరికే సమయం అరుణోదయం. చెప్పండి, అరుణోదయం. అరుణ ప్లస్ దయ. అరుణ అంటే సూర్యుడు. సూర్యుని యొక్క దయ దొరికే సమయం అరుణోదయం. అక్కడ దాకా ఎందుకండి, మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్తే చెప్తారు, అమ్మా విటమిన్ డి తక్కువ ఉందమ్మా, విటమిన్ డి తక్కువ ఉందమ్మా. అయ్యా డాక్టర్ గారు ఏం చేయాలి? ఉదయం లేచి, తెలుసు కదా, అరుణోదయానే కదా, ఉదయకాలమే కదా డి విటమిన్ దొరికేది. ఉదయకాలం సూర్యునిలో నుంచి డి విటమిన్ ఎట్లా దొరుకుతుందో అరుణోదయ ప్రార్థనలో దేవుని దయ నీకు దొరుకుతుంది. ఆయన దయ ఏం చేస్తుందో తెలుసా? ఆఖరి మాట, అద్భుతమైన మాట. కీర్తనకర్త దావీదు గారు అంటాడు చూడండి, ఎనభై తొమ్మిదో కీర్తన, అద్భుతమైనటువంటి మాట. బైబిల్ తెరిచి ఒకసారి మీరు గమనించండి. ఎనభై తొమ్మిదో కీర్తన పదిహేడవ చరణం. వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చించబడుచున్నది. విన్నారా? నీ దయచేతనే మా కొమ్ము హెచ్చించబడుచున్నది. దయ నిన్ను హెచ్చిస్తుంది. ఆ దినం ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, పని స్థలంలో కానీ నిన్ను హెచ్చించే శక్తి దేవుని దయలో, ఎస్, దేవుని దయలో దాగుంది. మీరు ఎరుగుదురు కదా, గొర్రెల దొడ్డులో నుంచి దావీదును లేవనెత్తింది దేవుని కృప కాదా? దేవుని దయ కాదా? ఆ కృపే గొర్రెల దొడ్డులో నుంచి లేవనెత్తి దావీదు దావీదును సింహాసనం మీద కూర్చోబెట్టలేదా? వాక్యంలో మాట రాసింది, కృపచేత సింహాసనము స్థిరపరచబడును.
విన్నారా? సామెతల్లో ఉంటుంది, కృపచేత సింహాసనం స్థిరపరచబడుతుంది. అక్కడ దాకెందుకండి? అహష్వేరోషు రాజు ఎంతోమంది కన్యకలు రాజు దగ్గరకు వస్తున్నారు. విచిత్రం, ఎస్తేరును చూడటంతో రాజు హృదయంలో నుంచి దయ పుట్టిందట. రాజు హృదయంలో పుట్టినటువంటి ఆ దయ, చెరపట్టబడిన బానిస పిల్లగా ఉన్న ఎస్తేరు నూట ఇరవై ఏడు సంస్థానాలకు మహారాణిగా మారలేదా? అమ్మా ఎస్తేరు, చెరపట్టబడిన దాసిగా ఉన్న నిన్ను ఇంత గొప్పగా హెచ్చించిందేది? రాజు దయ్యయ్యా. నేనంట, రాజు దయే ఒక మనిషిని అంత హెచ్చిస్తే రారాజు దయ నిన్ను నన్ను ఇంకెంత హెచ్చిస్తుందో తమ్ముడా ఒకసారి ఆలోచించు. రాజు దయ పొందుకున్న ఎస్తేరే అలా హెచ్చించబడితే, రాజు పొందుకున్న రాజు దయ పొందుకున్న ఎస్తేరే అంత గనపరచబడితే, రారాజు దయ పొందుకున్న క్రైస్తవుడు ప్రతి విషయంలో హెచ్చించబడతాడు, హెచ్చించబడతాడు. హెచ్చించబడేటట్లుగా చేసేది దేవుని కృప, దేవుని దయ. ఒకసారి నా వైపు చూడండి. దేవుని దయ ఎప్పుడు దొరుకుతుంది? అరుణోదయపు దినాన్ని దొరుకుతుంది. అరుణోదయ ప్రార్థన అనుభవం నీకు లేక ఏ ఏడింటికో ఎనిమిదింటికో లేచి ప్రార్థన చేసే అనుభవం నీకుంటే నీకు ఒక మాట చెప్తాను. మన్నాను ఎప్పుడు ఏరుకోవాలి? అరుణోదయ దినాన్ని ఏరుకోవాలి. సోమరి సోమరితనాన్ని బట్టో నిర్లక్ష్యాన్ని బట్టో కొంతమంది ఇశ్రాయేలీలు ఆలస్యంగా లేచారు. సూర్యుడు ఉదయించిన తర్వాత లేచారు. మన్నా ఏమైపోయింది? ఆవిరైపోయింది. మిమ్మల్ని భయపెట్టాలని కాదు, భయపెట్టాలని కాదు, అరుణోదయం ప్రార్థన చేసుకోకుండా ఆలస్యంగా లేచిన ప్రార్థన చేసుకుంటే దేవుని కృప ఆవిరైపో ఆవిరైపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త. అంటే కృపా సమృద్ధిని సమృద్ధిగా నువ్వు ఉదయకాలమే పొందుకోగలవు. అరుణోదయ ప్రార్థన ఎంత శక్తివంతమైనది. నంబర్ వన్, చేదైన వేరు మొలవకుండా చేసేది. నంబర్ టూ, కేడములాగా కప్పేది. నంబర్ త్రీ, ఆ దినమంతటి కావలసిన శక్తి అందరికంటే ఎక్కువగా ప్రయాసపడేటట్లుగా చేసేది. దానికంటే విశేషంగా హెచ్చించబడేటట్లుగా చేసేది దేవుని దయ. నేనంట, దావీదు ఆ సింహాసనం వరకే హెచ్చించబడ్డాడేమో, ఎస్తేరు మహారాణి స్థానం వరకే హెచ్చించబడిందేమో. దేవుని కృప, దేవుని దయ పరలోకపు సింహాసనానికి మనల్ని హెచ్చిస్తుంది. ఏమేం చెప్దాం? పరలోకపు సింహాసనానికి నిన్ను నన్ను హెచ్చించగలిగిన శక్తి దేవుని దయలో దాగుంది.
అందుకనే ఒక మాట అడుగుతావా? దేవా, ఒంట్లో ఊపిరున్నంత వరకు, ఆఖరి శ్వాస విడిచే వరకు అరుణోదయపు దినాన్ని నా కంఠధ్వని దేవుని నా కంఠధ్వని మీకు వినిపిస్తానయ్యా. దావీదు అంటాడు కదా, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను నేను వెదికెదనని. ఎస్, దేవా నా దేవుడవు నీవే. ఎక్కడున్నప్పుడు ఈ కీర్తన రాశాడు? అరణ్యములో ఉన్నప్పుడు. అయ్యా, అరణ్యంలో ఉన్నా, ఎడారిలో ఉన్నా, ఎక్కడున్నా అరుణోదయ ప్రార్థన నేను మర్చిపోనయ్యా. అరణ్యంలో అరుణోదయ ప్రార్థన నిర్లక్ష్యం చేయలే. అరణ్యంలో ఉన్నప్పుడే అరుణోదయ ప్రార్థన నిర్లక్ష్యం చేయలేదంటే తన ఇంట్లో రాజభవనంలో ఉన్నప్పుడు ఇంకెంతగా ప్రార్థన చేసి ఉంటాడు కదా. తీర్మానం చేసుకో, ఊపిరాగిపోయే ఆఖరి క్షణం వరకు ప్రతి అరుణోదయపు దినాన నా కంఠధ్వని నీకు వినిపిస్తానయ్యా. పక్షులు తమ కంఠధ్వని మీకు వినిపించక మునిపే, ఆకాశ పక్షులు వాటి స్వరపేటిక మీకు వినిపించక మునిపే, నా ఇంట్లో నుండి నా కంఠధ్వని నీకు వినిపిస్తానయ్యా. అరుణోదయ ప్రార్థన నాకు వరంగా దయచేయ్యా. అడుగుదామా? అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. దేవుడు ఆ కృప అనుగ్రహించేటట్లు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ అరుణోదయపు దినాన మీ వాక్యం అందించే భాగ్యం నాకు ఇచ్చినందుకు స్తోత్రం. అరుణోదయ ప్రార్థన ఎంత విలువైనదో మీ లేఖనం ద్వారా మాట్లాడారు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ ఊపిరాగిపోయే ఆఖరి క్షణం వరకు, కంఠంలో ఊపిరినంత వరకు కంఠధ్వని ప్రతి అరుణోదయపు దినాన మీకు వినిపించే కృప దయచేయండి. సోమరితనం దగ్గరకు రానివ్వకు, నిద్రమత్తు దగ్గరకు రానివ్వకు, ప్రార్థన పట్ల అపేక్ష మా జీవితంలో చావనివ్వకు. ప్రతి అరుణోదయపు దినం ఓ నవనూతనమైన ప్రేమతో మిమ్మల్ని ఎదుర్కొనే కృప ప్రతి బిడ్డకు దయచేయండి. చేతులెత్తి ప్రజలను దీవిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండునుగాక. రేపు నేను ఖమ్మం దగ్గర మధిర దగ్గర చినకోరుకొండ వస్తూ ఉన్నాను. గురువారం శుక్రవారం కృష్ణా జిల్లా కొండపల్లి దగ్గర ఇబ్రహీంపట్నం అడ్రోడ్డు వస్తూ ఉన్నాను. ఆ ప్రాంతాలకు చెందినవారు ఈ సభలకు వచ్చి ఆశీర్వదించబడగలరని ప్రేమతో తెలియచేస్తూ, బుధవారం మనకు బైబిల్ స్టడీ ఉంటుంది. అయితే నేను కృష్ణా జిల్లా కలిదిండి ప్రాంతంలో వస్తూ ఉన్నాను. మందిరంలో నుంచి లైవ్ అందించబడుతుంది, చూడండి, ఆశీర్వదించబడండి. Thank you.